తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే 1 నుంచి గురుగ్రహం అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనకి మే 1 నుంచి అంటే గురుగ్రహం మార్పు అనేది చెందుతుంది కాబట్టి అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది వీళ్ళు?
తులారాశ్యాధిపతి శుక్రుడు తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం అంటే అష్టమ స్థానంలో ఉన్నాడు గురుడు. గురుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల దోషప్రదుడు. తులారాశికి అష్టమంలో శుక్రుడు కూడా అష్టమంలో ఉన్నాడు. రాశ్యాధిపతి అయిన శుక్రుడు అష్టమంలో ఉండడం దోషం. అలాగే పంచగ్రహ కూటమి రవి, కుజ, బుధ, గురు, శుక్రుడు ఐదుగురు ఈ వృషభ సంచారం వల్ల ఈ రాశి వారికి కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి, అనుకూలతలు కొంచెం తక్కువగానే ఉన్నాయి. అయితే ఈ రాశికి తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం పంచమంలో శని యోగకారకుడు. పంచమ స్థానంలో శని యోగం బాగుంది. షష్ఠ స్థానంలో రాహు యోగంలో ఉన్నాడు. అందువల్ల ఈ శని రాహులు యోగం ఉండడం వల్ల కొన్ని అనుకూలతలు కూడా వచ్చే అవకాశాలు వీళ్ళకి ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. అలాగే ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగంలో ప్రమోషన్స్ వారి ప్రయత్నం చేసే వాళ్ళకి కొంచెం తక్కువ శాతం, ఒక 40% వరకు యోగాలు ఉంటాయి. మిగతా 60% నిరాశాజనకంగానే ఉంటుంది ఉద్యోగంలో ప్రమోషన్స్. అట్లాగే చదువుకునే పిల్లలు విద్యా పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు ఐఐటి అట్లాంటివి చదివేవాళ్ళు వాళ్ళందరూ కూడా ఇప్పుడు కొత్తగా గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారు. అటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా కొంచెం అనుకూలత. అష్టమ గురుడు వాళ్ళ ప్రతికూలతలు ఉంటుంది. జ్ఞాపక శక్తి అంటే చదువుతారు కానీ జ్ఞాపకశక్తి పెద్దగా ఉండదు.
అంటే విదేశీయానం ఉందండి మే నెలలో విద్యార్థులకి ఏమైనా, ఉద్యోగస్తులు కానీ?
విదేశీయానం కూడా వ్యయస్థానంలో కేతు ఉన్నాడు. వ్యయస్థానంలో కేతు ఉండడం వల్ల డబ్బుతో కూడుకున్న విద్యలు, డబ్బుతో వెళ్ళే యోగాలు వీళ్ళకి ఉంటాయి. అంటే ప్రమోషన్ వచ్చి గవర్నమెంట్ తరపున వెళ్ళాలంటే కొంచెం తక్కువ అవుతాయి అన్నమాట. అదే కొంచెం వ్యయంతో కూడుకున్నటువంటి ఉద్యోగాలు అట్లాంటివి వస్తూ ఉంటాయి వీళ్ళకి. అయితే ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే కొన్ని ప్రతికూలతలు 40% వరకు అనుకూలతలు ఉన్నాయి, 60% ప్రతికూలతలు ఉన్నాయి. వివాహపరంగా చూసుకున్న అష్టమ గురుడు వల్ల వివాహ అనుకూలత తక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి వివాహాలు అవి జరగకుండా ఉంటాయి. ఈ నెలలో ప్రయత్నాలు చేసినా అవి ప్రతికూలం ఫలించవు, ప్రతికూల మాటలు వినవలసి వస్తుంది. కొన్ని జాగ్రత్తలు వహిస్తే మాత్రం ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి ఈ రాశి వారికి. అట్లాగే సంతానపరంగా చూసుకునే అష్టమ గురుడు, అష్టమ శుక్రుడు సంతానకారకం అష్టమంలో పట్టడం వల్ల అష్టమం కష్ట నష్టం అంటారు, అష్టమ స్థానం.
అష్టమి తిథి అంటే అష్టమి నాడు కష్టం అంటారు. అందువల్ల అష్టమి తిథి అన్నిటికీ మంచిది కొన్నిటికి. ఎందుకంటే దుర్గాష్టమి, అమ్మవారు పుట్టింది ఎప్పుడు అష్టమి.
అష్టమి రోజు.
చాలామంది ఏమో అష్టమ స్థానం మంచిది కాదు కదా అంటారు. కానీ అష్టమ స్థానం కొన్నిటి యోగాలు ఉంటాయి. ఇటువంటి వివాహం, సంతానం ఇలాంటి వాటికి కొన్నిటి కొన్ని అనుకూలతలు ఉంటాయి. అలాగే సంతాన పరంగా అనుకూలతలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు అష్టమంలో ఉన్నాడు, గురుడు అష్టమంలో ఉన్నాడు. సంతానపరంగా అన్యోన్యత ఏర్పడి రాశ్యాధిపతి శుక్రుడు అవడం వల్ల శుక్రానుకూలత అనేది ఉంటుంది. రాస్య అధిపతి శుక్రుడు ఆ వృషభ సంచారం చేయడం వల్ల స్వస్థానంలో ఉండడం వల్ల అనుకూలత. అంటే ఇప్పుడు మన స్థానం అన్నింటిని మనం నాశనం చేసుకోం, మన ఇల్లు మనం నాశనం చేసుకోం. అట్లాగే వాళ్ళ ఇల్లు అది నాశనం చేసుకోరు. వృషభం ఆ తులారాశికి ఇల్లు, తన ఇంటిని తను నాశనం చేసుకోడు కాబట్టి అనుకూల యోగాలు వస్తూ ఉంటాయి అన్నమాట.
అంటే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి మేలో?
కోర్టు సమస్యలు ఉండేవారికి కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. ఎందువల్లంటే అష్టమ స్థానంలో గురువు సంచారం వల్ల అనుకూల యోగాలు ఉండవు, కొంచెం జాగ్రత్త వహించాలి. మళ్ళీ వాయిదాలు వేయడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కోర్టు సమస్యలు అయితే ప్రతికూలతలు ఉన్నాయి. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు కూడా కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. ఎందుకంటే గురుబలం తక్కువ, అష్టమంలో గురుడు ఉండడం వల్ల ప్రతికూలతలు వస్తూ ఉంటాయి. అయితే శని సంచారం బాగుంది కాబట్టి కొన్ని అనుకూలతలు కూడా ఉన్నాయి. ఒక 40% వరకు రియల్ ఎస్టేట్లో వీళ్ళకి అధిక లాభాలు ఆర్జించడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు పెట్టుబడులు పెట్టాలంటే వ్యాపారంలో ఏ విధంగా ఉంటుందండి ఈ మే నెలలో వీళ్ళకి?
వ్యాపారపరంగా శుక్రుడు అధిపతి అవడం వల్ల కొంచెం అనుకూలత. గ్రహాధిపతి శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. అయితే గురుబలం తక్కువగా ఉండడం వల్ల పెట్టుబడులు పెట్టకుండా ఉండడమే మంచిది వీళ్ళు వ్యాపారం. ఎందువల్లంటే పెట్టుబడి అక్కడ స్తంభించడం ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి. అంటే ఒకేసారి వ్యాపారం అభివృద్ధి చెందడం అనేది జరగదు ఈ సంవత్సరంలో. కొంచెం ఈ నెలలో వ్యాపారం అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. అందువల్ల కొంచెం పెట్టుబడి జాగ్రత్తగా ఆచితూచి పెట్టుకోవటం మంచిదన్నమాట.
అంటే ఇప్పుడు రాజకీయ రంగానికి సంబంధించి ఎలా ఉంటుందండి మే నెలలో?
రాజకీయ రంగంగా చూసుకున్నట్లయితే రాశ్యాధిపతి శుక్రుడే కాబట్టి తులారాశికి అనుకూలతలు ఉన్నాయి. ఎందువల్ల ఆ శుక్రస్థానంలో శుక్రుడు అష్టమంలో ఉన్నప్పటికీ ధనరాశే కాబట్టి అనుకూలతలు ఇచ్చే యోగాలు ఉంటాయి. అయితే గురుబలం తక్కువగా ఉండడం వల్ల వీళ్ళు కొంచెం జాగ్రత్త వహించి కొన్ని కొన్ని హోమాలు పూజలు చేసుకున్నట్లయితే ఈ రాజకీయ నాయకులకు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అట్లాగే వ్యవసాయ రంగంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ అనుకూలత కొంచెం తక్కువ ఉంటుంది. ఎందువల్లంటే అష్టమంలో గురు సంచారం, గురు బలం లేకపోవటం, తద్వారా ప్రతికూలతలు వస్తూ ఉంటాయన్నమాట. అయితే కొన్ని పంటలు మాత్రం అనుకూలతలు వచ్చే యోగం ఉంటుంది. కొన్ని జాగ్రత్త వహించినట్లయితే ఖచ్చితంగా వీళ్ళు మంచి వార్తలు వినే అవకాశం. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ స్టాక్ మార్కెట్ పరంగా కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందువల్లంటే అష్టమ స్థానం గురుస్థానం, గురుడు వీక్గా ఉన్నాడు. గురుడు అష్టమంలో ఉండడం వల్ల వీళ్ళు పెట్టుబడులు పెడతారు, స్టాక్స్ పెరగవు, పెట్టిన పెట్టుబడి అలాగే ఉంటుంది. తద్వారా ఏముంటుంది, మనం రూపాయి సంపాదించి రూపాయి అలాగే ఉందంటే లాభం ఏముంటుంది? అందువల్ల ఆ స్టాక్స్ పెరగకపోవడం వల్ల నష్టపోవడం అనేది జరగడం తక్కువ, కానీ లాభాలు ఆర్జించడం కొంచెం తక్కువగా ఉంటుంది స్టాక్ మార్కెట్ పరంగా.
అంటే
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.